వారిలో వాజ్‌పేయి ఒకరని సీఎం చంద్రబాబు కొనియాడారు. బీజేపీ నేతలతో కలిసి అమరావతిలో 14 అడుగుల వాజ్‌పేయి కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ఎన్టీఆర్‌కు వాజ్పేయికి చాలా సన్నిహిత్యం ఉండేదన్నారు. లోక్సభకు 10 సార్లు, రాజ్యసభకు రెండుసార్లు ఎన్నికైన వ్యక్తి వాజ్‌పేయి అని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో 26 జిల్లాల్లో వాజ్‌పేయి విగ్రహాలు ఏర్పాటు చేశామన్నారు.
Atal Bihari Vajpayee ji अमर रहे, अमर रहे atal bihari vajpayee ji अमर रहे, अमर रहे atal bihari vajpayee ji अमर रहे।
అంతా కూడా చూస్తున్నారనేటువంటి ఆనందం వెల్లివిరుస్తుంది. గౌరవనీయ మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు అందరికీ కూడాను యోగ కార్యక్రమం మహాయోగ యోగ అడుగుతున్నట్టుగా
సాధిస్తాం, సాధిస్తాం అటల్ జీ గారి ఆశయాలను సాధిస్తాం, సాధిస్తాం. అమర్ रहे atal bihari vajpayee ji अमर रहे।
అట్లా ఎప్పటికప్పుడు భవిష్యత్తుకు ఒక చక్కటి అజరామరమైనటువంటి భవిష్యత్తు సందేశం ఇచ్చినటువంటి మూర్తిగా ఎప్పటికీ గుర్తుండిపోతారు.
టాలీవుడ్లో ఇటీవల చర్చనీయాంశంగా మారిన దండోరా సినిమా ఈవెంట్ వివాదం మరింత ముదురుతోంది. హీరోయిన్ల దుస్తులపై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలు ఇప్పటికే తీవ్ర విమర్శలకు దారితీయగా, తాజాగా ఆయన తనను ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలకు నటి